ఎలా పెట్టేవా ఎలా పెట్టావా అనేది కదా ఎలా ఎవరికైనా పెట్టేవా పది రూపాయలు అది ముఖ్యం చెప్పి ఏ బొట్టు పెట్టకపోయినా పర్వాలేదు బొట్టు ఇక్కడ ఏమిటి దీనికోసం బొట్టు అనేది ఆజ్ఞాచక్రానికి సంకేతం బొట్టు ఎందుకు పెట్టుకోవాలి ఆడ మొగ అందరూ సతంతు వితంతు భేదం లేకుండా అందరూ బొట్టు పెట్టుకోవచ్చు శాస్త్రం తెలిసి చెబుతున్నా వితంతువులు కూడా శుభ్రంగా బొట్టు పెట్టుకోండి ఎవరైనా పెట్టుకోమంటే గరికి పట్టారు పెట్టుకోమన్నారని చెప్పన్నామో ఆ పుణ్యం నాది పెట్టుకోండి బొట్టుకి మొగుడికి సంబంధం లేదు వాళ్ళు వితంతువులు ఏమో పెట్టుకుందుకు లేదు అని బాధపడుతున్నారు వాళ్ళ కాలేజీ అమ్మాయిని మతం తీసారు పెళ్లి అయిన వాళ్ళు కూడా విచిత్రం ఇంట్లో పెట్టుకుంటారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కనిపించి కనిపించకుండా పెళ్లినాడ రెంధ నక్షత్రంలాగా పెడతారు కనపెడితే ఎవరన్నా మరి ఇతర మతాల వారెవరికి వారి చిహ్నాలు మెళ్ళో వేసుకుని ఆఫీస్ కు తిరుగుతున్నారే వాళ్ళ ప్రార్థనల కోసం పూజల కోసం గంట పర్మిషన్ ముందు పెట్టుకుని వెళ్ళిపోతున్నారే వాళ్ళు ఎవరికీ లేనటువంటి నా మనకెందుకు వచ్చిందండి హిందువులకి మన చిహ్నాలు మనం ధరించడానికి మన బొట్టు మనం పెట్టుకోవడానికి మేము హిందువులం హిందువులాగే జీవిస్తాం హిందువుల్లాగే మరణిస్తామని చెప్పవలసిందే ప్రతి హిందూ